నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి గురించి తెలుసుకోబోతున్నాం. కొబ్బరి తింటే మానవుడికి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? మరి ఈ కొబ్బరి వలన మధుమేహం లాంటి వ్యాధులు కూడా తగ్గించుకోవచ్చా? అదేవిధంగా ఈ కొబ్బరి వలన కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చా? అదేవిధంగా అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈ కొబ్బరిని ఉపయోగించి వాళ్ళు బరువు తగ్గొచ్చా అనే పలు విషయాలు మనం చర్చిద్దాం. ఇక ముందుగా అసలు కొబ్బరిలో ఏముంది? కొబ్బరిలో రాగి, magnesium, potassium, iron, selenium, zinc పుష్కలంగా ఉన్నాయి. మంచి కొవ్వు పదార్థాలు కూడా ఉన్నాయి. ఫోలేట్, విటమిన్ సి, థయోమిన్ మొదలైనవి కూడా ఉన్నాయి. ఇన్ని పోషకాలతో కూడిన కొబ్బరి ముక్కను ప్రతిరోజు తింటే శరీరంలోని వివిధ సమస్యల నుండి మనం బయటపడవచ్చు. నిజానికి మన పూర్వీకులు రోగాలు లేకుండా దీర్ఘకాలం జీవించడానికి కొబ్బరికాయ కూడా ఒక కారణమని చెప్పవచ్చు. రోజు ఒక కొబ్బరి ముక్క తినడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. బరువు తగ్గాలనుకుంటే వారికి కొబ్బరికాయ ఒక చక్కని చిరుతిండి. ఎందుకంటే కొబ్బరిని తింటూ మీ ఆకలి తగ్గుతుంది. అంతేకాదండోయ్, జంక్ ఫుడ్స్ జోలికి కూడా పోకుండా ఉండొచ్చు. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. కొబ్బరిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. కొబ్బరిని తీసుకున్నప్పుడు బ్యాక్టీరియా, శిలీంధ్రాల దాడిని నిరోధించడం ద్వారా శరీరాన్ని దృఢంగా ఉంచుతుంది. మీ రోగనిరోధక శక్తిని సాధారణ మార్గంలో బలోపేతం చేయాలనుకుంటే ఇక ప్రతిరోజు తప్పనిసరిగా ఒక కొబ్బరి ముక్కను తినాలి. కొబ్బరిలో సంతృప్త కొవ్వులు ఉంటాయి. ఇవి శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో కూడా ఇది సహాయపడుతుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ను కలిగి ఉండడం వల్ల గుండె జబ్బులు ప్రమాదాన్ని కూడా తగ్గించుకోవచ్చు. కొబ్బరి తింటే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం చాలా వరకు తగ్గిపోతుంది. కొబ్బరిని రోజు తీసుకుంటే కాల్షియం, మెగ్నీషియం శోషణాలతో సహాయపడుతుంది. శరీరంలో మంచి కాల్షియం, మెగ్నీషియం ఎముకలు, దంతాలను బలంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. ఎముకలు, దంత సంబంధిత సమస్యలు రాకుండా ఉండాలంటే కొబ్బరి ముక్కలు తినడం తప్పనిసరి. కొబ్బరిలో క్యాన్సర్ నిరోధక గుణాలు కూడా ఉన్నాయి. యాంటీ కార్సినోజెనిక్ గుణాలు అధికంగా ఉన్నటువంటి ఆహారాల్లో ఇది ఒకటి.
ఇవి తీసుకోవడం వల్ల వివిధ రకాల క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. క్యాన్సర్ రాకుండా ఉండాలంటే రోజు కొబ్బరి తినడం అలవాటు చేసుకోవాలి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు కొబ్బరికాయ ఒక మంచి వరం. రోజు కొబ్బరి తినడం వల్ల మరి వీరికి మధుమేహ రోగులకు ఆకలి తగ్గుతుంది. తద్వారా ఎక్కువగా చిరుతిండ్లు తినకుండా ఆగగలరు. ఎందుకంటే కొబ్బరి శరీరంలోని హార్మోన్లపై సానుకూల ప్రభావం చూపుతుంది. రక్తం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని సాధారణ పద్ధతిలో నియంత్రించాలనుకుంటే కొబ్బరి తినడం తప్పనిసరి. కొబ్బరి రోజు తీసుకోవడం వల్ల కడుపుబ్బరం, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు కూడా నివారించవచ్చు. కొబ్బరిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. దీన్ని తిన్నప్పుడు పేగుల్లో కదలికలు సాఫీగా ఉంటాయి. మలబద్ధకం అనే సమస్య ఉండదు. తరచుగా జీర్ణ సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చే ప్రతి ఒక్కరూ రోజు కొబ్బరి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు జరుగుతాయి. మరెన్నో లాభాలు ఉన్నటువంటి కొబ్బరి, అంతేకాదు అతి తక్కువ ఖరీదు గల కొబ్బరికాయ, అంటే ఇరవై రూపాయలకు మనకు వచ్చే కొబ్బరి, దీంట్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు మన కలగకుండా ఉండాలంటే రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా కొబ్బరిని తీసుకోవడం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఎన్నో వ్యాధులకు అద్భుతంగా పనిచేసే ఈ కొబ్బరిని క్రమం తప్పకుండా తీసుకోండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.